సంక్రాంతి అంటే కోడి పందాలు, జూదం, గుండాట, క్యాసినో కాదని సంప్రదాయ ఆటలని విజయవాడ పోలీసులు చెబుతున్నారు. అందుకోసం వినూత్నంగా పోలీసు సిబ్బందితో సంప్రదాయ క్రీడలు నిర్వహించారు. ప్రజలందరూ ఆ దిశగానే ఆలోచించాలని పిలుపునిస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో కోడిపందాల బరులపై డ్రోన్లతో ప్రత్యేక నిఘా పెట్టిన పోలీసులు అనేక చోట్ల బరులు ధ్వంసం చేశారు. కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవంటున్న విజయవాడ సీపీ రాజశేఖర బాబుతో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
సంక్రాంతి అంటే కోడి పందాలు కాదు, సాంప్రదాయంగా ఉన్నటువంటి క్రీడల్ని ఆడుకోవాలి, అందరూ సరదాగా ఉండాలని ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ సిబ్బంది, అదేవిధంగా పోలీస్ కమిషనర్ ప్రత్యేకంగా కార్యక్రమాల్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం విజయవాడ ఏఆర్ గ్రౌండ్స్లో ఉన్నాం. ఏఆర్ గ్రౌండ్స్లో ఇక్కడంతా రోజు పోలీసుల కవాతుతోటి ఉండేటువంటి ఈ మైదానం ఈరోజు అంతా సంక్రాంతి వాతావరణంతో, గ్రామీణ వాతావరణంతో ఇక్కడ ఉందనేటువంటి మనం చెప్పుకోవచ్చు. ఒకవైపు రంగవల్లులు పోలీస్ సిబ్బంది ఈరోజు అందంగా రంగవల్లులు వేసి అందరినీ అలరిస్తూ ఉన్నారు. మరొక వైపు ఇక్కడ చిన్నారులు కొద్దిసేపటి కిందటి వరకు చిన్నారులు సాంప్రదాయంగా ఉన్నటువంటి క్రీడా శిలంబాన్ని కూడా ప్రదర్శించారు. మరొక వైపు గంగిరెద్దులు అందంగా నృత్యం చేశాయి. మరికొద్దిసేపట్లోనే ఇక్కడ భోగి మంటలు కూడా ఇక్కడ తీసుకురానున్నారు. మరొక వైపు చూసుకున్నట్లయితే కబడ్డీ కూడా ఇక్కడ ఆడించి సాంప్రదాయ క్రీడలని ప్రోత్సహించాలి, అవి ఇప్పుడు సంక్రాంతి సమయంలో ఆడుకోవాలని చెప్తూ ఉన్నారు. అయితే జిల్లా వ్యాప్తంగా చాలా చోట్ల కోడి పందాల బరులు గీస్తూ ఉన్నారు. ఒకవైపు పెనుగంచిప్రోలు, అదేవిధంగా అటు తిరువూరు, ఇటువంటి జగ్గయ్యపేట ఈ ప్రాంతాల్లో ఇప్పటికే చాలా చోట్ల ఈ బరులన్నింటినీ పోలీసులు ధ్వంసం చేసిన పరిస్థితి మనకి కనబడుతుంది. చాలామందికి నోటీసులు కూడా ఇచ్చారు. అయితే అసలు ఏ విధంగా ఈ 3 రోజుల పాటు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోబోతూ ఉన్నారు, ఎటువంటి క్రీడలను ప్రోత్సహిస్తున్నారు అని తెలిపేందుకు మనతోటి ఎన్టీఆర్ జిల్లా సిపి రాజశేఖర్ బాబు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ సంక్రాంతికి ఎటువంటి క్రీడలను మీరు ప్రోత్సహిస్తారు?
వాస్తవానికంటే మనం సాంప్రదాయ క్రీడల్ని మర్చిపోయాము. ఈ భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో మనము అంత మునుపు కబడ్డీ ఆడేవాళ్ళము, ఖోఖో ఆడేవాళ్ళము, వాలీబాల్ ఆడేవాళ్ళము. సో చాలా సాంప్రదాయ క్రీడలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఆడేవాళ్ళం. అదేవిధంగా గాలిపటాలు ఎగరేసేవాళ్ళము. సో రోజు రోజుకి మనము యాంత్రిక జీవనంలో పడిపోయి మనము కొంత మన పాత ప్రాభవాన్ని కోల్పోతున్నామేమో అనేది మా ఉద్దేశం. దాని పరిణామమే ఈరోజు మనము కోడి పందాలు కావచ్చు, గుండాట కావచ్చు, పేకాట కావచ్చు, క్యాసినో కావచ్చు, ఇటువంటివంతా కూడా కొంత గ్యాంబ్లింగ్ మోడ్లోకి మనం దిగజారడం అనేది చాలా బాధాకరం. సో అందుకే ఒక్కసారి మన సాంప్రదాయ క్రీడల్ని మరొకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ వ్యసనాలకి దూరంగా ఉండాలని ఒక పిలుపునిస్తూ ఈరోజు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ నుంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కొంత రంగోలీ ఉమెన్ కానిస్టేబుల్స్ కావచ్చు, అదేవిధంగా మహిళా పోలీస్ కావచ్చు, అదేవిధంగా కుటుంబ సభ్యులు, పోలీస్ కుటుంబ సభ్యులు కావచ్చు, అందరితో ఈరోజు ఒక రంగోలీ కార్యక్రమం కూడా ఈరోజు నిర్వహించడం జరిగింది. సో ప్రజలు కూడా మా విన్నపాన్ని మన్నించి ఈరోజు ఈ కోడి పందాలు వీటికి ఇటువంటి వ్యసనాలకి దూరంగా ఉంటారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
మొదటిసారిగా పోలీసు సిబ్బందితోటి ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఎట్లాగా అనిపిస్తుంది? ఇక్కడ సిబ్బంది నుంచి ఎట్లాంటి స్పందన వచ్చింది?
అంటే ఏదైనా కూడా అండి, పోలీసు ఒక మాట చెప్పినప్పుడు మనము ఫస్ట్ పోలీస్ శాఖ అనుసరిస్తున్నారా లేదా అనేది ముందు చూడాలి. అందుకే ఈ మధ్య మీరు చూసే హెల్మెట్ డ్రైవ్ ముందు పోలీసు వాళ్ళు హెల్మెట్ పెట్టుకొని తర్వాత ప్రజలకు చెప్పడం జరిగింది. ఎందుకంటే యూనిఫామ్లో ఉండి ఒక మాట చెప్తున్నామంటే ముందు మీరు చేస్తున్నారా లేదా అనేది ప్రజలు అడుగుతారు. సో అందుకే కొంత పోలీస్ కుటుంబాల్లో ఒక ఈ సాంప్రదాయ క్రీడల పట్ల కొంత అవగాహన పెంచడము, అదేవిధంగా వారిని ప్రోత్సహించడము ఒకవైపున, మరొక వైపున ప్రజలకి ఒక మెసేజ్ ఇవ్వడం. ఎందుకంటే ఈ మధ్యన ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, ఏలూరు జిల్లా కావచ్చు, ఈ కోస్టల్ డిస్ట్రిక్ట్స్లో కొంత ఈ కాక్ ఫైట్స్ కల్చర్ ఎక్కువ పెరిగిపోతుంది. సో అది ఆందోళనకరమైన విషయం. గౌరవ హైకోర్టు కూడా ఈ మధ్య చెప్పింది, ఎటువంటి పరిస్థితుల్లో కోడి పందాన్ని అలౌ చేయొద్దు, అది జంతు హింస కిందకు వస్తుంది. సో కాబట్టి ఈ హింసను ప్రేరేపించవద్దని వారు పరిమాలు చెబుతున్నారు. కోర్టు డైరెక్షన్స్ ఇస్తున్నాయి, పోలీస్ శాఖ ఒకవైపు చెప్తా ఉంది, అవేర్నెస్ క్రియేట్ చేస్తుంది, అయినా కూడా ఇంకా జరుగుతూ ఉన్నాయి. అందుకే ఈసారి పకడ్బందీ చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో చాలా చర్యలు చేపడుతున్నాము. అవి సఫలీకృతం అవుతామని మేము అనుకున్నాం.
అయితే ఇప్పటికే ఇటు మైలవరం, తిరువూరు, పెనుగంచిప్రోలు, జగ్గయ్యపేట ప్రాంతాల్లో చాలా చోట్ల బరులు వేయటం జరిగింది. దాని మీద పోలీసులు కూడా నోటీసులు కూడా ఇచ్చారు. అసలు ఇప్పటి వరకు ఎన్ని చోట్ల ఈ బరులు గీయటం, వాళ్ళకి నోటీసులు ఇవ్వటం, ధ్వంసం చేయటం ఇవన్నీ జరిగినాయి?
నిన్ననే ఒక మెమో ఇవ్వడం జరిగిందంటే మేము 68 స్పెషల్ బ్రాంచ్ 68 ప్రదేశాలను గుర్తించింది. ఈ 68 ప్రదేశాల్లో ఎటువంటి పరిస్థితుల్లో కోడి పందాలు అలౌ చేయొద్దని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకవేళ బరువులు ఏర్పాటు చేసి ఉంటే ఆ బరువును ధ్వంసం చేయండి, ట్రాక్టర్లు పెట్టి దున్నేసేసేయండి, అదేవిధంగా లైటింగ్ గీటింగ్ ఏర్పాటు చేసి తీసేసేయండి, అదేవిధంగా ఆర్గనైజర్స్ బైండ్ ఓవర్ చేయండి అని చెప్పడం జరిగింది. ఈ మధ్యన ఈరోజు పేపర్లో కూడా కొంత క్యాష్నో అనేది ఏర్పాటు చేస్తున్నట్టు వచ్చింది. అది లేకపోయినా కూడా వారికి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అటువంటి వ్యక్తుల్ని బైండ్ ఓవర్ చేస్తున్నాము. ఈరోజు కొందరు బైండ్ ఓవర్ చేశాము. డెఫినెట్గా దీన్ని అలౌ చేసే ప్రసక్తే ఉండదు.
మరో 3 రోజుల పాటు ఈ వేడుకని జరుపుకుంటూ ఉంటారు. కోడి పందాలు జరగకుండా మీరు ఎటువంటి నిఘా ఏర్పాటు చేస్తూ ఉన్నారు? సాంకేతికతను కూడా ఏ విధంగా వాటికి వినియోగిస్తూ?
డ్రోన్స్ ప్రతి పోలీస్ స్టేషన్ ఒక డ్రోన్ ఉందండి. ఇప్పుడు 28 డ్రోన్స్ ఉన్నాయి. సో డ్రోన్ కంటిన్యూస్గా ఎగరేయమని చెప్పాము, పోలీస్ స్టేషన్ మీద నుంచి ఎగరేయమని చెప్పాము, కొన్ని ప్రదేశాలకు వెళ్ళి ఎగరేయమని చెప్పాము, కొన్ని అనుమానిత ప్రదేశాలు వల్నరబుల్ ప్లేస్ అయితే ఉన్నాయో వాటి మీద డ్రోన్స్ ఎగరేయమని చెప్పాము. ఆ డ్రోన్ లైవ్ కూడా మేము కంట్రోల్ రూమ్లో చూస్తున్నాము, మా ఫోన్లో చూస్తున్నాము. ఎటువంటి పరిస్థితుల్లో జరగకూడదు అన్న ఉద్దేశంతో ఉన్నాము.
ఈ 3 డేస్లో ఎలాగ ప్రజలు కూడా మాకు సహాయ సహకారం అందించాలి.
ఇది మొత్తం మీద జిల్లా వ్యాప్తంగా ఎక్కడ కోడి పందాలు జరగకుండా ఉండేందుకు కఠిన చర్యలు చేపడతామని చెప్తూ ఉన్నారు. మరొక వైపు ఇప్పటికే పోలీసు సిబ్బందికి ఆదేశాలు జారీ చేశామని, బరులు గీస్తున్న వారికి మెమోలు కూడా జారీ చేసి చర్యలు చేపడుతున్నామని చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ స్వామితో జయప్రకాష్, ETV news, Vijayawada.